మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ Chittibotla Madhusudana శర్మని. మనం ఈ వీడియోలో శీఘ్రస్ఖలన సమస్యకి బాదాం పప్పుతో వైద్యం అనేటువంటి చక్కటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా శృంగారానికి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యలకు సంబంధించి, అదేవిధంగా వాటికి ఎలాంటి పరిష్కారాలు మనకై మనం చేసుకోవాలి, అట్లే శృంగారానికి సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి అపోహలు, అనుమానాలని నివృత్తి చేయడం, అదేవిధంగా ఎలాంటి భయాలు శృంగారానికి సంబంధించి చాలామందిలో ఉంటాయి అనేటువంటి వాటి గురించి ప్రస్తావించి, మరి అది ఎందుకు ఆ విధంగా భయం కలుగుతుంది అనేటువంటి వివరాల గురించి తెలియజేయడం, అదేవిధంగా ఎన్నో రకాలైనటువంటి సందేహాలకు సంబంధించి చక్కటి సమాధానాలను, శాస్త్రీయమైనటువంటి సమాధానాన్ని తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో కూడా మరొక విషయాన్ని, శాస్త్రీయమైనటువంటి విషయాన్ని ప్రస్తావించి తర్వాత ఈ శీఘ్రస్ఖలన సమస్యకి ఎలాంటి ఆయుర్వేద ఔషధాన్ని, ప్రకృతిలో దొరికేటువంటి ఔషధాన్ని మనం తయారు చేసుకుని వాడుకోవచ్చో తెలుసుకోబోతున్నాం. షుగర్ వ్యాధి గ్రస్తుల్లో శృంగార కోరికలు తక్కువగా ఉంటాయి మిగతా వాళ్ళతో పోల్చుకుంటే. అంటే మిగతా వాళ్ళలో కూడా చాలామందిలో శృంగార కోరికలు వివిధ రకాలైనటువంటి కారణాల వల్ల తక్కువ ఉంటాయి. మరి షుగర్ వ్యాధిగ్రస్తుల్లో మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఎక్కువ మందిలో, ఎక్కువ శాతం మందిలో ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. శృంగార కోరికలే సరిగ్గా ఉండేటువంటి పరిస్థితి ఉండదు. ఎప్పుడైతే శృంగార కోరికలు ఉండవో సర్వసాధారణంగా 100లో 99% మందిలో మరి angastambana కూడా ఉండేటువంటి పరిస్థితి ఉండదన్నమాట. angastambana లేకపోయేసరికి శృంగార కార్యక్రమం జరగదు, రతి కార్యక్రమం కూడా జరగదు. ఇలా ఒకదానికొకటి అనుసంధానించబడి ఉంటాయన్నమాట. మరి ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో షుగర్ కంట్రోల్లో ఉంచుకోవడం చాలా చాలా అవసరం. ఈ షుగర్ వ్యాధిగ్రస్తులు ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే వీళ్ళు ప్రోటీన్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహారాన్ని బాగా తీసుకుంటూ ఉండాలన్నమాట. అంటే ఈ కార్బోహైడ్రేట్స్ ఉన్నటువంటి ఆహారాన్ని మరి బాగా తగ్గించే వాడుకోవాలి. దానివల్ల మరి షుగర్ కూడా చాలా మంచిది, షుగర్ బాగా కంట్రోల్ ఉండేటువంటి అవకాశం ఉంటుంటుంది. కాబట్టి మరి ప్రోటీన్ ఉన్నటువంటి ఆహారం బాగా తీసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క వీటితో పాటు సర్వసాధారణంగా సహజసిద్ధంగా ప్రకృతిలో దొరికేటువంటి ఈ యొక్క పదార్థాలు అంటే డ్రై నట్స్, డ్రై సీడ్స్, అదేవిధంగా కొద్ది ప్రమాణంలో dry fruits, అదేవిధంగా సీజనల్ ఫ్రూట్స్ ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల శృంగార కోరికలు బాగా పెరిగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి ఈ యొక్క ఇవన్నీ కూడా బాదాం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు, అదేవిధంగా ఈ యొక్క పొద్దుతిరుగుడు విత్తనాలు, అదేవిధంగా గుమ్మడి విత్తనాలు, ఇలాంటి అన్ని రకాలైనటువంటి డ్రై సీడ్స్, అదేవిధంగా ఖర్జూరము ఇలాంటివి, తర్వాత కాస్తో కూస్తో కొద్ది ప్రమాణంలో ఈ కిస్మిస్ ఇలాంటివి కూడా ఈ శృంగార కోరికలు పెరిగేందుకు షుగర్ వ్యాధిగ్రస్తులకు ఉపయోగపడతాయి. కానీ ఈ dry fruits కానీ, తర్వాత కొన్ని రకాల ఫ్రూట్స్ కానీ చాలా తక్కువ ప్రమాణంలో వాడుకోవాలి. డ్రై నట్స్ అయితే బాగా వాడుకోవచ్చు అనమాట. ముఖ్యంగా వెయిట్ సర్వసాధారణంగా ఉన్నటువంటి వాళ్ళు మరి అన్ని రకాలైనటువంటి డ్రై నట్స్ వాడుకోవచ్చు. అదేవిధంగా వెయిట్ తక్కువ ఉన్నటువంటి వాళ్ళు అయితే ఈ యొక్క బాదం పప్పు, తర్వాత ఈ పిస్తా పప్పు ఇలాంటివి, తర్వాత జీడిపప్పు ఇలాంటివి ఎక్కువ వాడుకోవాలి. మరి వెయిట్ ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళైతే, వెయిట్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళైతే ఈ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాను తక్కువ ప్రమాణంలో వాడుకుంటూ ఈ మిగతా సీడ్స్ అంటే వాటర్ మెలాన్ సీడ్స్, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి విత్తనాలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ప్రమాణంలో వాడుకుంటూ ఉండాలన్నమాట. ఈ యొక్క సీడ్స్ని కూడా నానబెట్టేసేసి కనీసం 8 గంటల సేపు ఆ సీడ్స్ని ప్రతిరోజు తీసుకోవడం చాలా చాలా మంచిది. సో ఇవన్నీ తీసుకోవడం వల్ల ఏమంటే ప్రత్యక్షంగా పరోక్షంగా మెదడులో కొన్ని రకాలైన రసాయన పదార్థాల యొక్క మార్పులు జరిగి శృంగారానికి సంబంధించినటువంటి కొన్ని పదార్థాల ఉత్పత్తి జరిగి మరి మెదడులో ఆ యొక్క పదార్థాల ఉత్పత్తి జరిగినప్పుడు కోరికలు అంటే శృంగార కోరికలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అంతేకాకుండా దీని యొక్క ప్రభావం చేత ఈ పురుషుల్లో బీజాల్లో టెస్టోస్టెరాన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి కూడా బాగా పెరిగిపోతుంది. ఇలాంటి అనేక రకాలైనటువంటి ఫలితాలు సహజసిద్ధంగా మనం ఈ విధంగా మనకు దొరికేటువంటి ఈ డ్రై నట్స్, అదేవిధంగా కొన్ని రకాలైన dry fruits వీటిలో బాగా బాగా ఉంటాయన్నమాట. అదేవిధంగా ఈ వెజిటబుల్స్ వీటిలో, అదేవిధంగా ఈ ఫ్రూట్స్లో కూడా ఇప్పుడు దానిమ్మ బాగా వాడుకోవచ్చు షుగర్ వ్యాధిగ్రస్తులు. అదేవిధంగా ఈ వాటర్ మిలాన్ అంటే కర్బూజా పండు అంటారు, కొన్ని ప్రాంతాల్లో కరింగిరి పండు అని చెప్పి చెప్తుంటారు, కర్బూజా. సో ఈ వాటర్ పుచ్చకాయ అని చెప్పేసి చెప్తుంటారు. సో ఈ పుచ్చకాయను బాగా తరచుగా వాడుకోవచ్చు. పుచ్చకాయ కూడా ఈ సీజన్లో మరి సీజన్తో నిమిత్తం లేకుండా సంవత్సరం అంతా దొరుకుతుంది కాబట్టి ఈ ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులు ఆ కోరికలు బాగా ఉండాలంటే మరి ఈ యొక్క పుచ్చకాయ, అదేవిధంగా దానిమ్మ పండు కనీసము ఒక రోజు అది ఒక రోజు ఇది కానీ, వారంలో కొన్ని రోజుల పాటు ఈ దానిమ్మ రసం, కొన్ని రోజుల పాటు పుచ్చకాయ తీసుకోవడం కానీ ఇలాంటివి చేయడం వల్ల కూడా మరి కోరికలు బాగా పెరిగేందుకు అవకాశం ఉంటూ ఉంటుంది. సరే, ఇది నాణ్యానికి ఒకవైపు. మరి శీఘ్రస్ఖలన సమస్యకు సంబంధించి మనం ఎలాంటి ఔషధాన్ని తయారు చేసుకోవాలంటే చాలా ఈజీ, అందరికీ తెలిసినటువంటి పదార్థాలతోనే బ్రహ్మాండమైనటువంటి ఔషధం తయారు చేసుకోవచ్చు. అసలు శీఘ్రస్ఖలనం అనేటువంటి విషయాన్ని గురించి మనం చెప్పుకున్నప్పుడు కొంత అవగాహన కోసం మరొక విషయం కూడా చెప్తాను. స్ఖలనం అంటే పురుషుల్లో శృంగారపరమైనటువంటి కోరికలు కలిగినప్పుడు విడుదలయ్యేటువంటి ఆ యొక్క వీర్యం ఏదైతే ఉందో దాన్నే స్ఖలనం, వీర్య స్ఖలనం అనేటువంటి పేరుతో చెప్తూ ఉంటారు అనమాట. ఇది మూడు పద్ధతిలో ఉంటూ ఉంటుంది. కొంతమందికి ఈ స్ఖలనము త్వరగా జరిగితే, కొంతమందికి డిలేడ్ చాలా లేటుగా జరిగిపోతుంది, కొంతమందికి ఎంతసేపు శృంగారంలో పాల్గొన్నప్పటికీ అసలు స్ఖలనం కూడా జరగకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా శాస్త్రీయంగా మీరు తెలుసుకోవాలన్నమాట. మరి శీఘ్రస్ఖలన సమస్య ప్రీమేచ్యూర్ ఎజాకులేషన్ అనేటువంటి పేరుతో పిలిచేవాళ్ళు అనమాట. ఈ మధ్య కాలంలో గత కొన్ని దశాబ్దాల నుంచి లేకపోతే ఈ వెరీ రీసెంట్ కాలం నుంచి దీన్ని అర్లీ ఎజాకులేషన్ అనేటువంటి పేరుతో కూడా శాస్త్రజ్ఞులు పిలుస్తున్నారు అనమాట. అర్లీ ఎజాకులేషన్ అన్నా ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ అన్నా ఆ యొక్క విషయం మాత్రం ఒక్కటే అనమాట. ఈ యొక్క ఔషధాన్ని ప్రీమెచ్యూర్ ఎజాకులేషన్ లేదా శీఘ్రస్ఖలన సమస్య అంటే కోరిక వచ్చినప్పుడు స్త్రీ యొక్క స్పర్శ తగిలినటువంటి వెంటనే కానీ, లేకపోతే అంగప్రవేశం జరిగి జరగకముందే కానీ, అంగప్రవేశం జరిగిన తర్వాత 1-2 స్ట్రోక్స్కే వీర్యం స్ఖలింపబడేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో, అసంతృప్తికరంగా ఉండేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని శీఘ్రస్ఖలన సమస్య అనేటువంటి పేరుతో చెప్తారు. మరి దీనికి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే తాటి బెల్లము ఒక 100 గ్రాములు తీసుకోండి. అదేవిధంగా బాదం పప్పును కాస్త వేయించేసేసి పౌడర్ చేసి ఒక 50 గ్రాములు తీసుకోండి. మిరియాలను పొడి చేసేసి ఒక 10 గ్రాములు తీసుకోండి. తాటి బెల్లం 100 గ్రాములు, బాదం పప్పు పొడి ఒక 50 గ్రాములు, మిరియాల పొడి 10 గ్రాములు. ఈ మూడు పదార్థాలను బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక కప్పు పాలల్లో, అంటే ఒక 200 ml పంచదార ఇలాంటివన్నీ కలపకుండా ఉన్నటువంటి పాలల్లో కాస్త కొద్దిగా నెయ్యి, ఆవు నెయ్యి దొరికితే మరీ మరీ మంచిదన్నమాట. ఈ యొక్క మనం తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క పదార్థం ఏదైతే ఉందో ఈ యొక్క పదార్థాన్ని ఒక టీ స్పూన్ కలిపేసేసి సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు సేవించడం వల్ల ఈ యొక్క స్ఖలన సమస్యలు తగ్గిపోతాయి. ముఖ్యంగా శీఘ్రస్ఖలన సమస్య కూడా చాలా చక్కగా ఈ యొక్క ఔషధం ఉపయోగపడుతుంది. ఈ యొక్క తాటి బెల్లాన్ని మాత్రం మరి షుగర్ ఎక్కువగా ఉండడము, అదేవిధంగా HbA1c ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళైతే మాత్రం తాటి బెల్లాన్ని మినహాయించి మిగతా రెండు పదార్థాలతోనే, అంటే బాదాం పప్పు, మిరియాల పొడి కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక అర టీ స్పూన్ వరకు ఒక పాలలో కలిపి సేవిస్తే సరిపోతుంది. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి అంశాలని, శృంగారానికి సంబంధించినటువంటి విషయాలని మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.